మీకు తెలియజేస్తున్నా. ఒకప్పుడు నేను హైదరాబాద్ నిర్మాణం చేశాం, తెలుగు జాతి కోసం చేశాను. ఈరోజు హైదరాబాద్ తెలంగాణకి వెళ్ళింది. నేను ఎప్పుడు కూడా నిరుత్సాహపడలేదు. నేను ఒకే మాట చెప్పాను, ఈరోజు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రానికి వచ్చింది. ఆ రోజు నేను తీసుకున్న నిర్ణయాల వల్ల హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ ఇండియాలో ఎక్కడంటే తెలంగాణ రాష్ట్రం. నేను గర్వపడుతున్నా, ఒక తెలుగు రాష్ట్రం హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ వస్తూ ఉందని. ఇప్పుడు మళ్ళా ఒక కంకణం కట్టుకొని పనిచేస్తున్నాను. 2029కి మళ్ళా ట్రాక్ మీద పెడతాం. 2047కి హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్కి చిరునామాగా ఆంధ్రప్రదేశ్ ఉంటుంది. అది సాధించి తీరుతాం. నేను కూడా ఒక గోల్ పెట్టుకున్నాను. ప్రపంచంలో 2047కి నెంబర్ 1 కమ్యూనిటీగా తెలుగు జాతి ఉండాలని, భారతదేశంలో భారతీయులు ముందుంటే అందులో అగ్రస్థానంలో తెలుగు వాళ్ళు ఉండాలని ఒక ఆశయం పెట్టుకొని పనిచేస్తున్నా. మీరు కూడా set up a goal to achieve that, you work in that direction, 100% you will succeed. This is my message to all of you. You think in that direction, it is possible. Every person, you are all more intelligent, at least you are all very lucky. Now you had a comfort everywhere by carrying my own food. So these are all examples for you. Thank you. Swami garu. Anybody?
Next Amrutha, student అమృతకి mic ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నా.
ఇట్రమ్మ అమృత గారికి చెప్ప మాట్లాడండి.
Yes sir. నమస్కారం sir.
Carry on.
Thank you for giving this opportunity. నా పేరు అమృత, నేను ఎంటెక్ ఇంటిగ్రేటెడ్ ఫోర్త్ ఇయర్ చదువుతున్నాను సార్. సార్, స్వర్ణాంధ్ర విజన్ 2047 కోసం మీరు చాలా స్ట్రాంగ్ ప్లాన్స్ని డిజైన్ చేశారు. అది మాకు చాలా ట్రూలీ ఇన్స్పైరింగ్గా ఉంది. అండ్ మాకు కూడా మా ఫ్యూచర్ మీద చాలా బెటర్ హోప్ వచ్చింది.
కాదమ్మా,
యాజ్ ఏ ఇంజనీరింగ్ స్టూడెంట్స్గా.
అదేమ్మా, నేను 2047 చెప్పాను.
సార్.
ఆంధ్రప్రదేశ్ సిటిజన్స్ ఎక్కడ ఉండాలో చెప్పాను.
అవును సార్.
నువ్వు ఎక్కడ ఉండాలనుకుంటున్నావు 2047కి?
2047 కంటే ముందే ఒక మీకులాగా విజనరీ ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్ అవ్వాలనుకుంటున్నాను సార్.
ఏంటమ్మా?
2047 కంటే ముందే ఒక విజనరీ ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్ అవ్వాలనుకుంటున్నాను సార్ మీకంటే ముందు.
అవును, ఇప్పుడు నీకు ఎట్లా డిగ్రీ వస్తుంది రేపో ఎల్లుండో? What about you? What is your career? 23 years I'm asking.
Yes sir, మీరు మాకు ముందు నుంచి హోప్ ఇస్తారని అనుకుంటున్నాం సార్. కాంట్రిబ్యూట్ చేస్తాం సార్ మేము కూడా.
నేను హోప్ ఇచ్చాను, మీరేమి చేస్తారు?
ఎస్ సార్.
నేను I'm asking రివర్స్.
sir, మేము కూడా మీకు ఒక గ్రీన్ స్టేట్కి హెల్ప్ అవుతాం సార్.
హెల్ప్ కాదమ్మా,
ఇన్నోవేషన్కి వాటికి మా దగ్గర నుంచి నా కాంట్రిబ్యూషన్కి విఐటి యూనివర్సిటీతో మాకు వచ్చిన ఆ నాలెడ్జ్ని మేము అన్నీ ఎక్విప్ చేసి అన్నీ మీకు ఒక మంచి ప్రాజెక్ట్స్ చేసి మీకు ఒక గ్రేట్ ఇన్నోవేటివ్ హబ్ని మా తరపు నుంచి మేము మీకు అందించాలనుకుంటున్నాం సార్.
అది బిగినింగ్ అమ్మా, తర్వాత ఏమవుతావు?
సార్, ప్రస్తుతానికైతే ఇదే ఉంది సార్. తర్వాత
నువ్వు ఆలోచించకపోతే నా లైన్లో లేవు నువ్వు. You must be visionary.
Yes sir, of course I am sir.
Abdul Kalam ఎన్నిసార్లు చెప్పాడు, నేనేం చేశాను తెలుసా నీకు?
సార్ చెప్పండి సార్.
95లో ముఖ్యమంత్రి అయినప్పుడు పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టాను హైదరాబాద్ సిటీ అంతా. Dare to dream, strive to achieve. కలలు కనండి, దాన్ని సాధించడానికి కష్టపడమని 95లో పెడితే అది చూసిన తర్వాత చాలామంది పారిశ్రామికవేత్తలయ్యారు, విదేశాలకు పోయారు, బ్రహ్మాండంగా రాణించారు. ఇప్పుడు నేను 2047 స్వర్ణాంధ్రప్రదేశ్ అంటున్నాను.
అవును సార్.
స్వర్ణాంధ్రప్రదేశ్లో మీరు ఎక్కడుంటారు? పెళ్లి చేసుకుంటావు, నమ్మకమే, అది తప్పదు. పెళ్ళి ఏమన్నా పోస్ట్ పోన్ చేస్తున్నావా?
లేదు సార్.
Okay, agreed. రెండోది, మ్యారేజ్ అయినాక పిల్లలు కూడా ఉండాలి. కాబట్టి పిల్లలు వద్దనుకుంటున్నావమ్మా నువ్వు?
లేదు sir, కావాలి సార్.
That is good. ఇప్పుడు ఏమైందంటే, నేను ఉద్యోగాలు రావాలని కోరుకున్నాను. చదువుకొని IT వచ్చిన తర్వాత పిల్లల్లో స్వార్థం పెరిగింది. Double income, no kids, let us enjoy. మన తల్లిదండ్రులు కూడా ఆ విధంగా అనుకునింటే మనం వచ్చేవాళ్ళం ఇక్కడికి. ఇప్పుడు ఒకప్పుడు నేను ఫ్యామిలీ ప్లానింగ్ ప్రమోట్ చేశాను. ఇప్పుడు ఫ్యామిలీ ప్లానింగ్ పెట్టాను. ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే మీరు స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి అర్హత లేదని పెట్టారు. దానివల్ల బ్రహ్మాండంగా చేశారు. ఇప్పుడు జనాభా తగ్గిపోతూ ఉంది. ఇప్పుడు నేనేమంటున్నానంటే ఫ్యామిలీ ప్రమోషన్ కూడా జరగాలి. కాబట్టి మేనేజ్ అంటే పాపులేషన్ మేనేజ్మెంట్ పాలసీ తీసుకొస్తున్నాను. అదర్వైజ్ ఆంధ్రప్రదేశ్ చూస్తే రీప్లేస్మెంట్ లెవెల్ 2.1, మనం 1.5, 1.6కి వచ్చేసాం. ఇది తగ్గిపోతే జనాభా తగ్గిపోతుంది, అనేక సమస్యలు వస్తాయి. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నాకు చెప్పమ్మా, ఏమవుతావు ఇప్పటికైనా ఆలోచించావా?
సార్.
ఆలోచించావా లేదా?
Yes sir.
నేను రాబోయే రోజుల్లో పిల్లలు, స్టూడెంట్స్ మీకు ఒకటే చెప్తున్నా, మీరు ఎక్కడున్నా మీరు ఏమవుతారో కూడా మీరు ఆలోచించుకోవాలి. నేను ఒక విజన్ ఇచ్చాను, ఇది అన్స్టాపబుల్. ఒకరిద్దరు ముందుకు రాకపోవచ్చు, it will happen. 2047కి 55 లక్షల రూపాయలు తలసరి ఆదాయం వచ్చుతుంది. 2.4 ట్రిలియన్ డాలర్స్ ఎకానమీగా తయారవుతుంది. ఈ పెద్ద ఆర్థిక వ్యవస్థలో మీ కాంట్రిబ్యూషన్ ఏంటి, మీరు ఎక్కడుంటారు, రెండు మీ కాంట్రిబ్యూషన్, మీరు ఏ విధంగా పొజిషన్ అవుతారు, ఈ రెండు కూడా వర్కౌట్ చేయాలి.
తప్పకుండా సార్.
ఏమ్మా మళ్ళా నేను కలుస్తాను నిన్ను, నిన్ను వదిలిపెట్టను.
Okay sir, thank you sir. Thank you sir.
నువ్వు చదువు మళ్ళా నాకు చెప్పాలి, కనీసం after one month, 2 months, 3 months time ఇస్తాను, మళ్ళీ నువ్వు వచ్చి నాకు చెప్పాలి.
I will do it sir. I'm ready to eager to serve the society.
Serve the society, you have to grow and serve the society.
రెండు చేస్తాను sir.
Excellent అమ్మా, congratulations. I wish all the best. God bless you.
Thank you so much sir.
Thank you అమ్మా,
Thank you for the powerful speech, sir.
Thank you అమ్మా. రెడీగా ఉన్నావా?
విజన్కి డెఫినేషన్ మీరు పాత తరానికి ఆదర్శంగా, కొత్త తరానికి ఇన్స్పిరేషన్గా ఎప్పుడూ మీరు నిలిచి ఉంటారు సార్. Thank you. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా VIT AP news letter launch. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారికి సన్మానం చేయవలసిందిగా VIT AP chancellor G Viswanatham గారిని కోరుకుంటున్నాం సార్.
Thank you sir. ఇప్పుడు డాక్టర్ జగదీష్ చంద్ర ముదిగంటి రిజిస్ట్రార్ గారిని ఓట్ ఆఫ్ thanks ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాం.
A very good afternoon to the August gathering. It is a matter of immense pride and privilege to offer this vote of thanks to the most eminent personalities on the dais and distinguished guests in the gathering. The earliest proponent of technology in governance, architect of Cyberabad, creator of jobs for lakhs of young graduates through IT revolution, New Age Bhagiratha who linked Godavari with Krishna, driving force of Polavaram, architect of People's Capital Amaravati. We are fortunate and privileged to share space with none other than our beloved Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu Garu. Sir, you envisioned a future before many could even imagine it. You transformed barren lands into smart cities, dreams into realities, aspirations into achievements. You have reminded us that leadership is not just about holding positions, it is about creating opportunities, inspiring change, and building futures. To the students of VIT AP University and the youth of India, you are a true role model, sir. On behalf of our Honorable Chancellor, management, faculty, staff, and students, I extend our heartfelt thanks to you, sir. We are ready to march along with you in building Swarnandhra. Thank you so much for blessing us with your presence, sir. We like to extend our heartfelt thanks to Honorable Minister for Tourism and Cinematography and Minister in charge of our Guntur district, Shri Kandula Durgesh Garu, for warmly receiving us and kindly consenting to grace this event with his gracious presence. Thank you so much for being with us, sir. Our well-wisher and people's leader, we sincerely thank Honorable Member of Legislative Assembly from Tadikonda, Shri Tenali Shravan Kumar Garu, for joining us on this occasion. Thank you, sir. Eminent educationist, former parliamentarian, and a mentor and our guiding light, Honorable Chancellor Dr. G. Vishwanathan is an inspiration to many in India and abroad. Thank you for your gracious presence and guidance, sir. We like to thank our Vice President, Shri Shankar Vishwanathan, sir, for his vision and steadfast leadership. Thank you for leading us to a successful event, sir.
Our sincere thanks to Assistant Vice President Ms. Kadambari S. Vishwanathan for her guidance and support, which brings the best in us. Thank you so much, ma'am. We immensely thank our VIT trustee and our very kind Srimati Ramani Madam. We seek your continued blessings in taking VIT to greater heights. Thank you, ma'am. We like to express our deep sense of gratitude to the Secretary of Honorable CM, Shri Pradyumna Garu, for helping us host Honorable Chief Minister, sir. Thank you, sir. Special thanks to the Collector and District Magistrate of Guntur, Srimati Nagalakshmi Madam, for guiding us in all arrangements to the minutest detail. Thank you for always being with us, ma'am. We would like to thank our distinguished guests, Shri Murali Bukkapatnam, Chairman TiE Global, Shri Chella Nag, Heads TCS Hyderabad, and Ms. Etia Walsik, CEO IBS Global, for gracing the event. We would like to thank our Vice Chancellor, Dr. S.V. Kota Reddy, for leading us from the front and being the force behind the success we see. Thank you, sir. We thank our deans, directors, section heads, faculty, staff, and students for working tirelessly for the success of this event. Our sincere thanks to the officials from CMO, Superintendent of Police, Guntur, Satish Kumar Garu, SSG officials, protocol officials, RDO and Tehsildar Guntur, District Police, Fire Services, APCRDA, APSPDCL, and other government agencies for helping us conduct this event. Finally, we'd like to thank the members of press and media for their presence. Thank you, one and all.
Thank you sir. National అంతంకి అందరూ లెగిసి నిలబడవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you so much everyone.
గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. సూర్యునిలాగా చీకటి చీల్చి, చంద్రునిలాగా వెన్నెలనిచ్చి, అందరికీ అభివృద్ధిని తెస్తాడే చంద్రబాబు నాయుడే, ఒకే ఒక్క నాయకుడే. గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే.